Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చాలా మంచి quotation ఇది కూడా. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దగా ఉండాలి. గుండె గుప్పెడంతైనా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బుతో పేదవారు అయినా గుణంలో శ్రీమంతుడిగా ఉండాలి. నిజమే కదండి, డబ్బులో పేదవాళ్ళైనా సరే వాళ్ళు గుణంలో శ్రీమంతుల్లాగా ఉంటారు. ఇంకా చిన్న ఇల్లైనా సరే మనసు పెద్దదిగా ఉంటే చాలు. ఇది మీ quotation నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడుంది సబ్స్క్రైబ్ బటన్ అనుకుంటున్నారా? వీడియో కిందే ఉంటుందండి. రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది. దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు పర్సనల్గా నా మెసేజ్ చేయాలి అంటే కనుక నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు మెసేజ్ చేస్తే తప్పకుండా నేను ఆ కొటేషన్స్ కూడా చేయగలుగుతాను. మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా హ్యాపీగా ఉండండి. మీ అందరు సంతోషంగా ఉంటే మీలో నేను కూడా ఉంటానండి. Bye bye, thank you, take care, enjoy.